భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగిన రెండవ వన్డే మ్యాచ్లో భారత జట్టు సరిగ్గా రాణించలేకపోవటం వల్లే ఓటమి అనేది ఎదురైంది. ముఖ్యంగా చెప్పాలి అంటే కేఎల్ రాహుల్ సెంచరీ కొట్టిన, శుభ్మన్ గిల్ హాఫ్ సెంచరీ కొట్టినప్పటికీ కూడా ఇక గెలవాల్సిన మ్యాచ్లో ఓటమి పాలైంది. ముఖ్యంగా బ్యాటింగ్లోనూ విఫలమైంది, బౌలింగ్లో దారుణంగా విఫలమైంది. ఇక రాజ్కోట్లోని నిరంజన్ షా స్టేడియంలో భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగిన రెండవ వన్డే మ్యాచ్లో భారత జట్టు ఓడిపోయింది. టాస్ గెలిచిన న్యూజిలాండ్ ముందుగా బ్యాటింగ్ తీసుకుంది, ముందుగా బౌలింగ్ తీసుకుంది. దీంతో తొలుత బ్యాటింగ్ చేసిన భారత జట్టు నిర్ణీత యాభై ఓవర్లలో ఏడు వికెట్లకు రెండు వందల ఎనభై నాలుగు పరుగులు చేసింది. దీనిలో ప్రధానంగా కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, అలాగే రోహిత్ శర్మ వీళ్ళ ముగ్గురు సరిగ్గా రాణించలేకపోవటం వల్ల బాధ్యత అంతా కూడా కేఎల్ రాహుల్ మీద పడింది. దాంతో ఇక ఒకానొక దశలో అసలు రెండు వందల పరుగులైనా చేస్తుందా అనుకునే భారత్ రెండు వందల ఎనభై నాలుగు పరుగులు చేయగలిగింది. మొదట వంద పరుగులు అసలు ఎలా చేసిందంటే మన భారత జట్టు డమా డమా కొట్టేసింది అనమాట. ఈ ఆ గ్రేస్, ఆ స్పీడ్ చూస్తే ఖచ్చితంగా నాలుగు వందలకు వెళ్ళిపోతుందేమో స్కోర్ అనుకున్నారు. కానీ తర్వాత టపటపా అటు రోహిత్ శర్మ, ఇటు విరాట్ కోహ్లీ, ఇంకోవైపు శ్రేయస్ అయ్యర్ దారుణంగా విఫలమవ్వడంతో ఇక మళ్ళీ పార్ స్టేజ్ మారింది. రెండు వందల పరుగులైనా చేస్తుందా అనుకునే స్థితికి వెళ్ళిపోయింది. కానీ కష్టపడి కేఎల్ రాహుల్ అయితే గట్టెక్కించాడు. అయితే మ్యాచ్ పూర్తయిన అనంతరం కేఎల్ రాహుల్ తన మనసులో ఉన్న మాటను బయట పెట్టడమే కాకుండా ఇక శుభ్మన్ గిల్ చేసిన తప్పును కూడా తను చెప్పడం అయితే జరిగిందనమాట. అసలు ఇంతకీ తను ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. మ్యాచ్ ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉంటుందని మనం చెప్పడానికి వీల్లేదు. ఒక్కొక్కసారి మనం అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగవు. అయితే మేము ఈ మ్యాచ్లో చాలా కష్టపడ్డాము. నిజం చెప్పాలి అంటే గెలుస్తాం అన్న దృఢ సంకల్పం మాలో చాలానే ఉంది. కాకపోతే మొదటగా టాస్ వాళ్ళు గెలవటం, వాళ్ళు గెలిచి బ్యాటింగ్ తీసుకుంటారు అనుకున్నాను. కానీ వాళ్ళు బౌలింగ్ తీసుకుని మాకు షాక్ ఇచ్చారు. ఈ పిచ్ అనేది కొద్దిగా మారుతోంది. ఇంకా చెప్పాలి అంటే స్టాండర్డ్గా ఉన్నప్పటికీ కూడా స్లోగా ఉంది వికెట్ అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే నేను నా శక్తి కొలది నూట పన్నెండు పరుగులు చేశాను, నాట్అవుట్గా నిలిచాను. కానీ ఇక్కడ తప్పంతా కూడా ఫ్రాంక్లీ చెప్పాలి అంటే బౌలర్స్దే. ఎందుకనంటే ఏ క్రికెటర్కైనా సరే బ్యాటింగ్, బౌలింగ్ రెండు ఆప్షన్స్ ఉంటాయి. సో ఈ రెండు ఆప్షన్స్ ఉన్నప్పుడు బ్యాటింగ్లో ఒకసారి తడబడినా కూడా బౌలింగ్ అనే ఒక ఆప్షన్తో గెలిచే ఆ సూచనలు కనపడుతుంటాయి. కానీ ఈసారి మేము రెండిట్లోనూ విఫలమయ్యాము. ముఖ్యంగా స్పిన్నర్లు ఈసారి ఈ మ్యాచ్లో సరిగ్గా రాణించలేకపోయారు.
అలా రాణించి ఉండుంటే బాగుండేది. ఓటమికి ప్రధానంగా మేము బౌలింగ్లో విఫలమవ్వటమే మాకు కనిపిస్తుంది. ఇక నేనైతే మాత్రం శుభ్మన్ గిల్ విషయంలో ఒక ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నానంటూ చెప్పాడు. అంటే యాక్చువల్లీ అడిగే వాళ్ళు ఏమన్నారంటే, మీ ఎక్కడ తప్పు జరిగిందని మీరు అభిప్రాయపడుతున్నారు అని అడిగితే దానికి రాహుల్ ఏమన్నాడంటే, ఖచ్చితంగా స్టార్టింగ్ ఓవర్స్లో నితీష్ కుమార్ రెడ్డి కన్నా కూడా వేరే ఆటగాళ్ళకి అంటే హర్షిత్ రాణా కానీ లేకపోతే కుల్దీప్కి కానీ ఇచ్చి ఉంటే వాళ్ళ వికెట్లు కోల్పోవడంలో లేకపోతే పొదుపుగా పరుగులు చేయడంలో వాళ్ళ కాన్ఫిడెన్స్ తగ్గి ఉండేది. ఏ ఆటగాడికైనా మైదానంలో మంచి కాన్ఫిడెన్స్ రావాలి. అలాగే మొదటి ఓవర్లో పిచ్ ఎలాగ స్పందిస్తోందన్న విషయం పైన ఒక క్లారిటీ రావాలి. అలా వస్తే ఆకాశమే హద్దుగా ఏ బ్యాట్స్మెన్ అయినా కూడా చెలరేగిపోతాడు. అయితే మొదటగా ఓవర్లో నితీష్ కుమార్ రెడ్డి చేత వేయించటము, తనకి సరైన అవగాహన లేకపోవడంతోనే ఇక ఈ రకంగా వాళ్ళు భారీగా పరుగులు చేస్తూ వచ్చారు. నిజానికి రెండు వందల ఎనభై నాలుగు పరుగులు మేము చేసింది ఏంటంటే చాలా అంటే చాలా తక్కువ స్కోర్. ఎందుకంటే ఈ పిచ్ పైన ఇది బ్యాట్స్మెన్స్కు చాలా అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఇది చాలా మేము మంచి స్కోర్ చేయగలమని అనుకున్నాను. కానీ అది అస్సలు కుదరలేదు సరికదా. దానికి తోడు ఇక రెండు కనీసం మూడు వందల పరుగులైనా చేసి ఉండుంటే లేదా మూడు వందల ఇరవై పరుగులు కనుక చేసి ఉండుంటే మేబీ ఫైట్ కొంచెం బాగుండేది. నిజానికి మూడు వందల ఇరవై పరుగులు అనేది కూడా చాలా తక్కువ. కాకపోతే మరీ దారుణంగా మేము రెండు వందల ఎనభై నాలుగు పరుగులే చేసాము. దానికి తోడు ఇక శుభ్మన్ గిల్ కనీసం క్రీజ్లో ఉండి ఉండున్నా బాగుండేది. అలా కూడా జరగలేదు. దో సో దాంతో మేము గెలవాల్సిన మ్యాచ్లో ఓడిపోయామని నాకు అనిపిస్తోంది. ఇక బౌలర్స్ కూడా ముఖ్యంగా కుల్దీప్ కానీ లేకపోతే హర్షిత్ కానీ ఇంకా జడేజా కానీ వా బాగా రాణించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మేము మా తప్పుల్ని సరిదిద్దుకుంటాం. ఖచ్చితంగా చెప్పాలి అంటే మేము చేసిన తప్పుల్ని మేము మళ్ళీ కూర్చుని డిస్కస్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే సాధారణంగా ఒక్కొక్కసారి మనం ఎంత మనలో ఎంత టాలెంట్ ఎంత స్కిల్ ఉన్నా కూడా దురదృష్టవశాత్తు మనకి మ్యాచ్ అనేది ఓటమి పాలవుతాం. కానీ ఈసారి మ్యాచ్ అనేది దురదృష్టం వల్ల అయితే ఓడిపోలేదు. ఖచ్చితంగా విషయం ఏంటి అంటే ఆడాల్సిన విధంగా ఆడలేకపోవటం వల్లే జరిగింది అంటూ కేఎల్ రాహుల్ చెప్పుకొచ్చాడు. నిజానికి కేఎల్ రాహుల్ ఒంటరి పోరాటం చేసి జట్టుకు అద్భుతమైన గెలుపును అందించాడు. కానీ పిచ్ పైన అది ఏమాత్రం సరిపోలేదని తేలిపోయింది. ఎందుకనంటే తర్వాత న్యూజిలాండ్కి సంబంధించిన ఆటగాడు కూడా చాలా అద్భుతమైన పోరాటం చేశాడు. ఇక కెప్టెన్ గిల్ వ్యూహాత్మకంగా చాలా తప్పిదాలు చేసుకుంటూ వచ్చాడు ప్లానింగ్ విషయంలో.
ఫీల్డింగ్ సమయంలో కూడా కెప్టెన్గా శుభ్మన్ గిల్ తీసుకున్న కొన్ని నిర్ణయాలు జట్టుపైన ఒత్తిడి పెంచాయి. న్యూజిలాండ్ నలభై ఆరు పరుగులకి రెండు వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్నప్పుడు భారత్ అటాకింగ్ బౌలింగ్ కొనసాగించాలి. పదమూడో ఓవర్లో ప్రసిద్ధ కృష్ణ వికెట్ తీసిన తర్వాత తర్వాతి ఓవర్లో సీనియర్ పేసర్లు సిరాజ్, హర్షిత్ రాణాను ఉపయోగించి ఉంటే కివీస్పై పట్టు బిగించి ఉండేది. అనుభవం లేని వాళ్ళని రంగంలోకి దింపడంతో డారిల్ మిచెల్, will young వీళ్ళిద్దరికీ అది వరంగా మారిపోయింది. వారు స్వేచ్ఛగా షాట్లు ఆడుతూ నిలదొక్కున్నారు. అక్కడి నుంచే మ్యాచ్ భారత్ చేతుల్లో నుంచి చేజారిపోయింది. ఇక స్పిన్నర్లు అయితే దారుణంగా ఒక్కొక్కళ్ళు నలభై నాలుగు, ఎనభై రెండు పరుగులు ఇచ్చేశారు. ఇక అంత జరిగినా కూడా ఒక్కటంటే ఒక్క వికెట్ కూడా తీయలేకపోయారు. ప్రత్యర్థి బ్యాటర్లు భారత స్పిన్నర్లకు ఏమాత్రం భయం లేకుండా స్వీప్, రివర్స్ స్వీప్ షాట్లతో చెడుగుడు ఆడుకున్నారు. ఈ స్పిన్నర్లు తమ ప్రభావం చూపించకపోవడంతోనే టీమిండియా పరాజయం పాలైంది. ఇక మూడో వన్డే మ్యాచ్లో కనుక భారత జట్టు సరైన ఆటను ప్రదర్శించకపోయినట్టయితే చాలా కష్టమని చెప్పుకోవాలి. ఇకపోతే కేఎల్ ఈసారి అంటే రో ఈ పిచ్ పైన, ఈ రాజ్కోట్ పిచ్ పైన కనుక మనం చూసినట్టయితే గతంలో అంటే మనం ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నట్టుగా అస్సలు భారత్కి మంచి రికార్డ్స్ లేవు. మరీ ముఖ్యంగా విరాట్ కోహ్లీ అయితే తన తను ఎన్నో వేల పరుగులు చేశాడు. ఆల్మోస్ట్ టెన్ థౌజండ్ రన్స్ చేసిన క్లబ్లోకి చేరాడు. కానీ ఈ రాజ్కోట్కి సంబంధించి మాత్రం విరాట్ కోహ్లీకి అస్సలు అంటే అస్సలు సరితూగని ఒక పిచ్ అనే చెప్పుకోవాలి. ఎందుకనంటే ఆ రాణించాల్సిన విధంగా రాణించలేకపోయాడు. అసలు ఒక్క సెంచరీ కూడా లేదు. హాఫ్ సెంచరీలు అయితే ఉన్నాయి కానీ కోహ్లీకి సెంచరీ లేదు అన్న బాధ మిగిలిపోయింది. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే అటు రోహిత్ శర్మ కూడా చాలా బాగా ఆడేవాడు, ట్వంటీ త్రీ పరుగులకే అవుట్ అయిపోయాడు. ఇక అన్నిటికన్నా వెరీ వెరీ డిసప్పాయింటింగ్ విషయం ఏదైనా ఉంది అంటే అది శ్రేయస్ అయ్యర్. శ్రేయస్ అయ్యర్ కేవలం ఎనిమిది పరుగులే చేశాడు. శ్రేయస్ అయ్యర్ కని కనుక కనీసం తన వంతు పోరాటం బేర్ మినిమంగా ఒక థర్టీ రన్స్ అయినా చేసి ఉండుంటే at least three hundred score దాటి ఉండేది. అసలు టూ ఎయిటీ ఫోర్ కొట్టినప్పుడే భారత్ విజయం దాదాపుగా డౌట్గానే మారిపోయింది. ఎందుకనంటే అది బ్యాటింగ్ పిచ్ అనమాట. ప్లస్ చేసింగ్లో న్యూజిలాండ్ వాళ్ళు అద్భుతంగా రాణిస్తారు. సో టూ ఎయిటీ ఫోర్ కొట్టి కొట్టారు, ఇంకా తక్కువ టార్గెట్ ఉంది అనుకున్నప్పుడు బౌలర్లైనా సరిగ్గా రాణించి ఉండుంటే మా గేమ్ మారి ఉండేదన్నమాట. సో ఈ రకంగా కనుక చూసుకున్నట్టయితే భారత్ ఈ విషయంలో తడబడింది. అయితే మూడో వన్డే మ్యాచ్ మ్యాచ్ అనేది పద్దెనిమిదో తారీఖు జరగబోతోంది. ఈ మ్యాచ్ చాలా కీలకం. యాక్చువల్లీ ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ ఫస్ట్ మ్యాచ్లో బాగా రాణించాడు, జస్ట్ సెంచరీని మిస్ అయ్యాడు. రోహిత్ శర్మ పర్వాలేదు అనిపించాడు. ఎప్పుడైనా మూడో మ్యాచ్లో అంటే ఆఖరి మ్యాచ్లో ఖచ్చితంగా రోహిత్ శర్మ ఎప్పుడు కూడా జులుం చూపిస్తాడనమాట. మేబీ ఈసారి కూడా తన వంతు ప్రయత్నం తను చేస్తాడేమో అనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఏది ఏమైనప్పటికీ కూడా మనం చూసినట్టయితే భారత జట్టు ఈ రోజు అంటే ఈ రెండో వన్డే మ్యాచ్లో చేజేతులారా మ్యాచ్ని కోల్పోయిందేమో అనిపించింది. ఇక తర్వాత నుంచి ఐదు టీ ట్వంటీ మ్యాచ్లు స్టార్ట్ అవుతాయి. టీ ట్వంటీ మ్యాచ్లు పూర్తయిన వెంటనే మళ్ళీ T twenty world cup. So T twenty world cup తర్వాత మళ్ళీ I P L. So back to back almost June వరకు కూడా మన భారత జట్టుకి మంచి ఇది ఉందన్నమాట. సో నెక్స్ట్ మ్యాచెస్ అన్నీ కూడా ఐసీసీకి సంబంధించిన టోర్నమెంట్స్ కాబట్టి క్రికెట్ అభిమానులకి ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఒక పండగ లాంటి షెడ్యూల్ అనే చెప్పొచ్చు. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.